Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ ప్రత్యేక ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ బాగా తెలుసు, మా అందరికీ బాగా తెలుసు, కొద్ది రోజుల క్రితం హతసాక్షి అయినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, మరి ఆయన అనుమానాస్పదకంగా మృతి చెందడం జరిగింది. అటు అది హత్య లేకపోతే రోడ్డు ప్రమాదంలో చనిపోయారా, యాక్సిడెంట్ వల్ల చనిపోయారా అనేది ఈ విషయాలు ఇంతవరకు బయటికే రాలేదు. అయితే అది అలా ఉండి ఉండగానే ఇంకొకటి జరిగింది. పాస్టర్ అజయ్ బాబు గారిని ఎవరైతే సిఎండిఎఫ్ అధ్య అధ్యక్షులు ఉన్నారో ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఎందుకంటే ప్రవీణ్ గారి విషయంలో మాట్లాడ మాట్లాడారని, ప్రశ్నించారని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం జరిగింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇది సెక్యులర్ కంట్రీ కదా, డెమోక్రాటిక్ కంట్రీ కదా, భారతదేశంలో అన్ని తెగలవారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు ఇక్కడ నివసించవచ్చు కదా. అలాంటి ప్రజాస్వామ్యంలో, అలాంటి సెక్యులర్ భావాలు కలిగినటువంటి కంట్రీలో ఇప్పుడు మాట్లాడినందుకు, ప్రశ్నించినందుకు, పాస్టర్ గారు అది హత్య అని చెప్పి మాట్లాడినందుకు, ఒక అనుమానం వ్యక్తం చేసినందుకు మరి తీసుకువెళ్ళి అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సరే, నేను కొన్ని మాటలు అంటాను. ఆయన్ను ఎందుకైనా అరెస్ట్ చేయని, ఒకవేళ గ్రంథాల మీద మాట్లాడాడని, లేకపోతే ప్రవీణ్ గారి హత్య మీద మాట్లాడాడని అరెస్ట్ చేయని, సరే సెకండరీ అది. నేను ఒక విషయం అడుగుతాను. ఎవరైతే హమారా ప్రసాద్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడో, ఆయన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తరువాత రోజే ఆయన త్రాగుబోతని, త్రాగి పడ్డాడని భయంకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. కొంతమంది కావాలనే ఆయన మీద విషం చిమ్మారు. కొంతమంది కావాలనే ఆయన త్రాగి చనిపోయాడు, త్రాగి పడిపోయాడు, త్రాగినందుకే యాక్సిడెంట్ అయిందని చాలామంది చిత్రీకరించారు, మాట్లాడారు. వారిని ఎందుకు విడిచిపెట్టారు? వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే చట్టము కొంతమందికి చుట్టం అవుతుందా? నేను మళ్ళా అంటున్నాను, చట్టము కొంతమందికి చుట్టం అవుతుందా? ఇది సెక్యులర్ కంట్రీ కదా, సెక్యులర్ భావాలు కలిగినటువంటి కంట్రీ కదా. ఇక్కడ హిందువులు నివసించవచ్చు, ముస్లిమ్స్ నివసించవచ్చు, క్రైస్తవులు కూడా నివసించవచ్చు కదా ఇక్కడ. కానీ ఎందుకని ఒక్కళ్ళనే టార్గెట్ చేసి, కావాలని ఎందుకని ఒక్కళ్ళనే టార్గెట్ చేస్తున్నారు?
నేను ఈరోజు అడుగుతున్నాను, ఎవరైతే పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారో పోలీసులు, ఎందుకని రాధా మనోహర్ దాస్ గారిని విడిచిపెట్టారు? ఎందుకని కరుణాకరణ్ గారిని విడిచిపెట్టారు? ఎందుకని ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారిని విడిచిపెట్టారు? ఎందుకని హమారా ప్రసాద్ అనే వ్యక్తిని విడిచిపెట్టారు? వాళ్ళు మాత్రం గ్రంథ దూషణ చేయట్లేదా? ఇరవై నాలుగు గంటలు వాళ్ళు బైబిల్ మీద పడి ఎప్పుడు కూడా అవాస్తవాలను చిత్రీకరిస్తూ, అవాస్తవాలను మాట్లాడుతూ భయంకరమైనటువంటి బూతులాడుతున్నారు కదా బైబిల్ గ్రంథం మీద. ఒక వ్యక్తి అంటాడు, ఏమంటాడు ఏమంటాడు గొర్రెలు గొర్రెలు అని చెప్పి పదే పదే సంబోధిస్తూ మరియమ్మ తల్లిని మరియమ్మ తల్లిని రోమన్ సైనికులతోటి ఆమె వ్యభిచరించినందుకు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు అంటాడు ఒక ఆయన. బైబిల్లో లేనటువంటి కొన్ని కొన్నిటిని తీసుకొచ్చి ఆమె వ్యభిచారం చేసిందని చెప్పి భయంకరంగా మాట్లాడుతుంటే, ఏ క్రైస్తవులకు మనోభావాలు ఉండవా? క్రైస్తవ పాస్టర్లకు మనోభావాలు ఉండవా? ఎందుకు విడిచిపెడుతున్నారు? ఎందుకు ఊరుకు ఊరుకుంటున్నారు మరి? ఏ వాళ్ళు మాత్రం గ్రంథ దూషణ చేస్తే, గ్రంథ గ్రంథాల మీద మాట్లాడితే మీరు విడిచిపెడతారు. వాళ్ళని తిట్టమని కొట్టమని మేము అనట్లేదండి. కనీసం వాళ్ళని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ అయినా ఇప్పించండి. మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, క్రైస్తవ మనోభావాలు దెబ్బతీయ తీయకండి అని చెప్పి మాట్లాడండి. మీరు చెప్పండి, కనీసం చెప్పాలి కదా. ఇట్లా చెప్పకుండా మొన్నటికి మొన్నే ఈయన శివశక్తి అధ్యక్షులు కరుణాకరణ్ సుగుణ గారు ఏమంటారు, నేను చనిపోయేలోపు ఒక్క చర్చి అయినా ఉంటదేమో అని నేను బాధపడుతున్నాను అని చెప్పి అంటారు, భయపడుతున్నాను అని అంటాడు. ఒకవేళ నాశనాన్ని కోరుకునే వాడిని ఏమంటారు? నాకు అర్థం కావట్లా. అందరూ బాగుండాలని కోరుకునేవాడు నిజమైన మనిషి అండి. ముందు మతాన్ని బులమాకండి మనిషికి. ఈ మతం వల్లే కదా అనేకమైనటువంటి చిచ్చులు జరుగుతున్నాయి, అనేకమైన మరణాలు జరుగుతున్నాయి, అనేకమైన అరెస్టులు జరుగుతున్నాయి. ఈ మతం అనేది పునుకోవడం వల్లనే కదా నా మతాన్ని అంటావా, నా దేవుణ్ణి అంటావా అని చెప్పి భయంకరంగా చంపుకునే దాకొచ్చింది. ఈరోజు క్రైస్తవుల మీద చేయట్లేదా? క్రైస్తవుల మీద బూతులు తిట్టట్లేదా? బైబిల్ గ్రంథాన్ని మీద మాట్లాడట్లేదా? ఇప్పుడు కాదండి, రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత ఈ బైబిల్ గ్రంథాన్ని ఎన్నో రకాలుగా చించారు, కాళ్ళతో తన్నారు, కాల్చారు, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు చేశారు బైబిల్ గ్రంథం మీద. కానీ సువార్త ఆగల. సువార్త ఎప్పటికప్పుడు కూడా విస్తరించిందే కానీ ఎక్కడ కూడా తగ్గలేదు.
ప్రభునందు ప్రియులారా, నేను చెప్పేది ఒక మాటే, ఎవరైతే వీడియోని చూస్తున్నారో ఎందుకని మీరు ప్రశ్నించట్లేదు, అడగట్లేదు? రాధా మనోహర్ దాస్ గారిని ఎందుకు విడిచిపెట్టారు? వాళ్ళకి కనీసం కౌన్సిలింగ్ అయినా ఇప్పించండి, పిలిపించండి, కనీసం మాట్లాడండి. పోలీసు వారు, తర్వాత ఎవరైతే ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, డీసీఎంలు, తర్వాత మంత్రులు, పోలీసు వ్యవస్థ వారు అందరూ కూడా మాట్లాడండి, కౌన్సిలింగ్ ఇప్పించండి. ఎందుకు వారిని విడిచిపెడుతున్నారు? ఎవరైతే రాధా మనోహర్ దాస్ గారు ఉన్నారో, ఎవరైతే కరుణాకర్ సుగ్గున గారు ఉన్నారో, ఎవరైతే ఆ లలిత్ గారు ఉన్నారో, ఎవరైతే హమారా ప్రసాద్ అనే వ్యక్తులు ఉన్నారో, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారు ఉన్నారో, వీళ్ళందరినీ పిలిపించండి, మాట్లాడితే కౌన్సిలింగ్ ఇప్పించండి. బైబిల్ గ్రంథం మీద ఎందుకు విషం చిమ్ముతున్నారు అని అడగండి, కౌన్సిలింగ్ ఇప్పించండి. ఏమన్నా క్రైస్తవులు మాట్లాడితే, క్రైస్తవులు ప్రశ్నిస్తే, క్రైస్తవ పాస్టర్లు ప్రశ్నిస్తే తీసుకెళ్ళి చంపేస్తున్నారు, లేకపోతే జైల్లో పెట్టేస్తున్నారు. మాకు చచ్చిపోవడం, జైల్లో పోవడం మాకేం కొత్త కాదు. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్న తంతే ఇది. మాకెప్పుడు జరిగేదే ఇవి. యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పుడు బంధించి ఆయన చంపేస్తే ఆయన కనీసం మారు మాట మాట కూడా మాట్లాడకుండా చావును అలా కౌగిలించుకొని ముందుకొచ్చినటువంటి వ్యక్తి. ఒక స్టెఫెన్ను చంపేస్తే చావును అలా హత్తుకున్న వ్యక్తి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని దయతో క్షమించమన్న వ్యక్తి. అపోస్తులు ప్రేమగా చావునట్లా కౌగిలించుకున్నవారు. ఇక్కడ చనిపోతే మేము దేవుడి దగ్గర కళ్ళు తెరుస్తామనే ఒక నిరీక్షణతో, ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో క్రైస్తవుడు బ్రతుకుతున్నాడు. క్రైస్తవుడు చావు కొత్త కాదు, చావు అంటే భయం లేదు. క్రైస్తవుడు ఆత్మను చంపే దేవునికి మాత్రమే భయపడతాడు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ప్రవీణ్ పగడాల గారు నీకు ఎప్పుడు చూడు థ్రెట్ ఉంది, థ్రెట్ ఉంది, థ్రెట్ ఉంది అని ఆయనకి తెలిసినా కూడా ఒంటరిగా ప్రయాణం చేశాడంటే అసలు ఆయనకి ఎంత గుండె ధైర్యం అంటే చావుని సహితం ప్రేమగా కౌగిలించుకుంటున్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అట్టి రీతిగానే ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు చనిపోతాడని తెలుసు. ఆయన శాస్త్రులు పరిసయ్యులు పొట్టన పెట్టుకుంటారు, ఆయన చంపేస్తారని తెలుసు. తెలిసి కూడా ఆయన ప్రేమగా చావుని కౌగిలించుకున్నాడు ప్రియులారా మన కొరకు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత ఆ యొక్క సువార్త ఆగిందా? శిష్యులు బోధించారు. శిష్యులను చంపేస్తే సువార్త ఆగిందా?
ఎంతోమంది లేచారు. ఎంతోమందిని చంపేస్తే సువార్త ఆగిందా? ఈరోజు ప్రపంచం మొత్తం కూడా సువార్త ప్రజ్వలిస్తుంది. సువార్త నానాటికి వృద్ధి చెందుతుంది. ఈరోజు ఒక ప్రవీణ్ గారు చనిపోయారనో, లేకపోతే ఇంకా ముందు ముందు ఎంతమందిని అయితే చంపుతారో వాళ్ళ వల్ల సువార్త ఏమీ ఆగిపోదు. కానీ ఒక ప్రవీణ్ గారు చనిపోతే వేల మంది ప్రవీణ్లు లేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతే కొన్ని కోట్ల మంది యేసుక్రీస్తు ప్రభువారు లేచారు, సువార్థికులు లేచారు, కాపరులు లేచారు, సంఘ పెద్దలు లేచారు. ఈరోజు ఎంతోమంది కూడా ఈ సువార్తను ముందుకు తీసుకెళ్ళడానికి నిర్ణయం తీసుకొని అడుగులు వేస్తున్నారు. ప్రియులారా, నేను అడిగేది ఒక్కటే, ప్రేమతో ఎవరైతే మంత్రివర్గం వారు ఉన్నారో, ఎవరైతే పోలీసు వారు ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రులు ఉన్నారో, ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో వారు దయచేసి మంచి పాలన జరిగించండి. ఒక్కళ్ళనే టార్గెట్ చేసి చేయొద్దు. ఇది మంచిది కాదు, దేవుని ఉగ్రతకు గురవుతారు. ఎందుకు నేను ఈ మాటలు అంటున్నానంటే, క్రైస్తవుడు ఓట్లు వేయకపోతే మీరు గెలవరు కదా. క్రైస్తవులు కూడా ఓట్లేశారండి. అటు అందరూ ఓట్లేశారు, క్రైస్తవులు కూడా ఓట్లేశారు. సో ఓట్లు వేసినందుకు కనీసము మంచి పరిపాలన జరిగించండి. తీసుకెళ్ళి అరెస్టులు చేయించడం, తీసుకెళ్ళి చంపేయడం ఇది సెకండరీ. క్రైస్తవుడు చావు కొత్త కాదు, క్రైస్తవుడికి అరెస్ట్ అరెస్టు కొత్త కాదు. కానీ కానీ ఎవరైతే ఆపోజిట్లో ఉంటున్నారో, ఎవరైతే బైబిల్ గ్రంథం మీద దూషణలు చేస్తున్నారో, ఒక్క బైబిలే కాదండి, ఏ గ్రంథం మీదైనా దూషణలు చేసేవారిని నా భారతదేశం నేర్పించింది. మీరు పూజించేటువంటి మీ యొక్క మతాన్ని మీరు ప్రేమించండి, పరమతాన్ని గౌరవించమని భారతదేశం నేర్పించింది. ఈ సెక్యులర్ కంట్రీ కదా నేర్పించింది. సో అలాంటి భారతదేశంలో పుట్టి కొంతమంది మతోన్మాదులు, కొంతమంది మత ఉన్మాదులు ఎందుకు బైబిల్ గ్రంథం మీద విషం చిమ్ముతున్నారు? కొన్ని గ్రంథాల మీద విషం చిమ్ముతున్నారు. మీ గ్రంథాలలో ఉన్నటువంటి మంచి చెప్పండి. ఫస్ట్ నుంచి చెప్పే మాట ఒక్కటే, గ్రంథాలలో ఉన్నటువంటి మంచిని చెప్పండి, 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 చెప్పండి. వేరే గ్రంథాలతోటి అవసరం లేదు. మీ గ్రంథాలలో ఉన్న మంచిని చెప్పండి. మీ గ్రంథాలలో ఉన్నటువంటి మంచిని మీరు తెలియజేయడం వలన అందరికీ తెలుస్తుంది. ఒక త్రాగుబోతు మారతాడు, ఓ వ్యభిచారి మారతాడు, ఒక నరహంతకుడు మారతాడు, ఒక కరుడు కట్టినటువంటి ఒక భయంకరమైనటువంటి ఆ భయంకరమైనటువంటి ఒక వ్యక్తి మారతాడు కదా, చెడ్డ వ్యక్తులు మారతారు కదా. అలాంటి వ్యక్తులు మార్చండి, మార్చండి. మీరు ముందుకు వెళ్ళండి, ఒక చైతన్యం రగిలించుకోండి. అంతేగాని ఆ చర్చీలు కూలగొడతాం, ఈ చర్చీలు కూలగొడతాం, ఆ మసీదులు కూలగొడతాం, ఆ గుళ్ళు లేకుండా చేస్తాం, ఇది కరెక్ట్ కాదు కదా.
ఇది కనీసం కామన్ సెన్స్ అంటే కొంచెం మనిషి అనేవాడి కామన్ సెన్స్ ఉంటే ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయం. మనం రాతి నాతి యుగంలో లేవండి. ఇప్పుడు ప్రేమ ద్వారా మాత్రమే జయించగలం. ఇప్పుడు ప్రేమ ద్వారా మాత్రమే మనం స్థాపించగలం. భయంకరంగా బూతులాడుతూ, భయంకరంగా విమర్శిస్తూ, భయంకరంగా మాట్లాడితే ఎలా కుదురుతుంది? ఇది కరెక్ట్ కాదు. దయచేసి వీరు వినండి, దయచేసి వినండి, దయచేసి వినండి. ఇలాంటి వ్యక్తులకు కౌన్సిలింగ్ ఇప్పించండి, మాట్లాడండి. దయచేసి గ్రంథ దూషణ చేయొద్దని మాట్లాడండి. మాట్లాడి ఈ యొక్క భారతదేశంలో నూతనమైన చైతన్యాన్ని తీసుకురావాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.